దీంట్లో లేదా మీ పక్క పౌడర్ దండిగా ఎక్కించినట్టు కనపడుతుంది. మేకప్ చేసింది ఇది ఫుల్.
ఇప్పుడు తింటున్నారు కదమ్మా గోధుమ రొట్టె ఇది. అంతే మేడం. తినే విధానంలో పెద్దగా చేసుకొని దాన్ని నోటి నిండుకు పట్టకుండా పోతే అది దాన్ని సప్పదనం కనపడుతుందే, ఉప్పు కారం కనపడుతుంది, నువ్వు వద్దంట. నిజమా? అది పెట్టు. తిను.
జాగ్రఫికల్ గ్యాపే కదండి, జనరేషన్ గ్యాప్ కూడా ఉందంట.
ఏమంట వీళ్ళు చెప్పేది వాళ్ళకి అర్థం కాలేదా?
ఇట్లయితే తింటారావా? తినవా? అయ్యో.
కళ్ళు తాగకూడదు.
కాదమ్మా, ఇంత చిన్నగా చేస్తాను, ఉత్త కూర పెడతాను ఇంకెందుకు? ఇది దొరక్క అల్లాడుతున్నారు. నీకు తిండి విలువ తెల్లా.
కావాలా?
పెట్టు.
స్టాండ్ పెట్టి, స్టాండ్ పెట్టేమా, అంత అయిపోయా?
స్టాండ్ లేదు మా.
బేబీ బ్యాగ్లో ఉంది.
రెండు స్టాండ్లు కనపడాలి.
అవును, స్టాండ్ ఉంది, స్టాండ్ పెడదామా?
ఒకటి స్టాండ్ పైన ఉంది, అదేముందిలే. ఇంకోటి
సరే, ఆఫ్ చేయి, నేను స్టాండ్ పెడతాను.
ఫస్ట్ బువ్వ తిను, మళ్ళీ.
ఇంకోటి.